నమస్తే అండి, బందా లక్ష్మణ శర్మ గోవర్ధనం గోశాల నుంచి మాట్లాడుతున్నాను. పాడి పంట అని మనం చెప్పుకుంటాం కదండి. ఈరోజు ఈ రెండు కూడా ఒక రైతుకి మనకి దున్నేటప్పుడు రెండు ఎద్దులు ఎలా అయితే ఉంటాయో మంచి సపోర్టింగ్ సిస్టమ్స్ అండి పాడి పంట అనేది. అయితే పంట నుంచి కొంత వస్తుంది కానీ పాడి నుంచి రావట్లేదండి. అయితే గోవర్ధన గోశాల జీజీఎస్పీకే ఆ ఆవుల ద్వారా వాళ్ళకి ఇన్కమ్ జనరేట్ చేయడానికి, సపోర్టింగ్ సిస్టమ్ బ్యాలెన్స్ అవ్వడానికి, ఇన్కమ్ ఇంప్రూవ్ చేయడానికి గో ప్రోడక్ట్స్ యొక్క శిక్షణ అనేది చాలా సీరియస్గా తెలుగు రాష్ట్రాల్లో చేయడం అనేది జరుగుతుంది. అది మీ అందరికీ తెలుసు, చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు కూడా. రైతు మిత్రులందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, బంగారం షాప్లో ఎలా అయితే బంగారం అమ్ముతారో మనం కూడా మీ ఊర్లో చుట్టుపక్కల కానీ గో ప్రోడక్ట్స్ని బంగారంలాగా మీరు ఖచ్చితంగా చెప్పి అమ్మచ్చండి. మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. గోవర్ధన గోశాల జీజీఎస్పీకే ఇది 11 సంవత్సరాల నుంచి R&D చేస్తూ వాడుతూ వాడిన వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొని చాలా ఆత్మవిశ్వాసంతో చెప్తుంది. దీనిని ఖచ్చితంగా ఎక్సలెంట్ మనీ జనరేషన్ కింద మనం యూజ్ చేసుకోవచ్చండి. అదివరకు ఆవు పాలు అమ్మేవాళ్ళు, నెయ్యి ఇవి చాలా ఉండేవి. ఊళ్ళల్లో ఇప్పుడు ఆవులే లేవు కాబట్టి మనం ఇప్పుడు ఆవులు కొనుక్కొని ఆ గడ్డి కూడా వాటి యొక్క ఫుడ్ కూడా మెయింటైన్ చేయడము, అందుబాటులో ఆ ఫుడ్ రావడం కూడా చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఈ జీజీఎస్పీకే మీకు గో ప్రోడక్ట్స్ని మీకు అందిస్తుందండి. లేదా మీరు చేసుకోవాలన్నా కూడా మీకు శిక్షణ ఇస్తుంది. మీరు వాటిని మీ యొక్క వ్యవసాయంలో ఒక భాగంగా మీరు చేసుకోవాలని జీజీఎస్పీకే కోరుకుంటుంది. ఇది అలా తీసుకొని దాన్ని మీరు ప్రమోట్ చేసి బిజినెస్ చేయండి. దానికి కావాల్సిన సపోర్టింగ్ సిస్టమ్, మార్కెటింగ్ కానీ, తర్వాత ఎలా దాన్ని ఎడ్యుకేట్ చేయాలనేటువంటి నాలెడ్జ్ని కానీ ఇవన్నీ కూడా మేము ఇస్తామండి. దీనికి మేము ఒక ప్రోగ్రామ్ కూడా మళ్ళీ కండక్ట్ చేస్తున్నాము. 20వ తారీఖు ఒక బ్యాచ్ వాళ్ళకి, 21వ వాళ్ళకి ఒక బ్యాచ్ వాళ్ళకి శని ఆదివారాల్లో చేస్తున్నాము. అదే ప్లేస్ అండి, కొత్తపేట శ్రీ రామకృష్ణపురం జీజీఎస్పీకి ఆఫీస్లో మనం కండక్ట్ చేస్తున్నాము. కేవలం 60 మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. అందుకని తొందరగా రిజిస్టర్ చేయించుకోండి. చేయించుకొని 1000 రూపాయలు ఫీజు ఉంటుంది. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5:30 వరకు ఉంటుంది. మధ్యాహ్నం గోదావరితంగా పండించినటువంటి కూరగాయలు, బియ్యము వాటితోటి చేసినటువంటి సహజమైనటువంటి భోజనం ఉంటుందండి. ఇది తింటూ మళ్ళీ మార్కెటింగ్ కూడా ఎట్లా చేసుకోవాలనేటువంటి క్లాస్ కూడా అందులో ఉంటుంది. గో ప్రోడక్ట్స్ ట్రైనింగ్ ఏవేవైతే ఉంటాయో అవి ఏంటో నేను చెప్తాను. అవన్నీ మీరు నేర్చుకొని మీరు ఉత్పత్తి చేసుకుంటూ నలుగురికి ఉపయోగపడే విధంగా మీరు జీవిస్తూ జీవించాలని కోరుకుంటున్నానండి. ఈసారి టైటిల్ ఏంటంటే అండి, గో ఉత్పత్తుల వ్యాపార శాస్త్రం అండి. తయారీ నుంచి మార్కెటింగ్ వరకు ప్రత్యేక శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. మేకింగ్ దగ్గర నుంచి మళ్ళీ మార్కెటింగ్, సేల్స్ వరకు. మొదటి శిబిరం శనివారము 20 తారీఖు అవుతుందండి. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు ఉంటుంది. తర్వాత రెండో శిబిరం వచ్చేటప్పటికి 21వ తారీఖు మార్నింగ్ 9 నుంచి 5 PM వరకు ఉంటుందండి. ప్రోడక్ట్స్ మనం భస్మం ఒకటి అయితే ఈసారి కొత్తగా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నటువంటి ప్రోడక్ట్ భస్మం అండి. ఈసారి అంటే మనకి భస్మం ఉండలు ఉంటాయి కదండి, ఆ భస్మము అది చాలా ఇంపార్టెంట్. మనం నుదుటిని పెట్టుకోవచ్చు, నీళ్ళలో మనం వేసుకున్నట్లయితే మంచి ఆక్సిజను, ఆరోగ్యం బాగా ఉంటుంది, బాడీకి కావాల్సిన మినరల్ విటమిన్స్ దొరుకుతాయి. ఇవి చాలా కొంతమంది తయారు చేస్తున్నారండి. ఇవి బయట మీకు దొరికేటువంటి భస్మం అన్ని కెమికల్ బేస్డ్ భస్మం ఉంటాయి. న్యాచురల్ భస్మం ఎట్లా తయారు చేయాలనేటువంటిది మీకు ఇక్కడ నేర్పిస్తాము. మంచి డిమాండ్ ఉంటుందండి దానికి, అది వాడుకోవచ్చు. తర్వాత సహస్రమండల సౌందర్య ఘృతము, ఇది లాస్ట్ టైం కూడా మేము కండక్ట్ చేసాము. ఈ దీంట్లో ఇంకొంచెం హోమియో కూడా యాడ్ చేసేసి ఇంకా దీన్ని మాడిఫై చేసాము. చాలా బాగుంది. అసలు ఆ స్కిన్ అయితే మనకి పాలరాయి గ్రానైట్ ఉంటుంది కదండి, అలా వాడంగానే ఇలా స్మూత్గా అయిపోతుందండి, చాలా స్మూత్గా, టెక్స్చర్ చాలా బాగుంటుంది అన్నమాట. సో అది కూడా నేర్పిస్తాము, ఎందుకంటే సీక్రెట్ ప్రోడక్ట్ అయినా కూడా నేర్పిస్తాం మీకు. తర్వాత లవ్లీ ఫేస్ క్రీమ్ అనేది ఇంకొకటి నేర్పిస్తున్నాము ఫేస్ క్రీమ్లో. సో ఇంకొకటి premium lip balm, premium lip balm ఒకటి, అగరబత్తీలు, ధూప్ స్టిక్స్ అంటే సుగంధ ధూప్ స్టిక్స్ ఈసారి చేస్తున్నామండి. డయాబెటిక్ పౌడర్ రెగ్యులర్గా పెడుతున్నాం, ఎందుకంటే డయాబెటిక్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ప్రోడక్ట్ని కంటిన్యూ చేస్తున్నాము. మా దగ్గర ఎక్కువగా ఉంటున్నారు డయాబెటిక్ పౌడర్, అందుకని ఇది మీకు మళ్ళీ ఇస్తున్నాము. లైన్ చూర్ణ, అందరికి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి, ఏ డిజీజ్ తగ్గాలన్నా కూడా మైండ్ పవర్, ఇంజన్ పవర్ చాలా ఎక్కువ ఉండాలి కాబట్టి లైన్ చూర్ణ అనేది మైండ్ పవర్ పెంచడానికి కావాల్సినటువంటి చూర్ణాన్ని మీకు ఇస్తాము. అందరికీ బాడీలో హీట్ ఎక్కువ ఉంది కాబట్టి పిత్త శామక చూర్ణాన్ని కూడా మేము మీకు చేసి చూపిస్తామండి. ఇలా ఒక 10 ప్రోడక్ట్స్ని మేము మీకు అందించడం జరుగుతుంది. దీనికి డొనేషన్గా గోవర్ధన గోశాల GGSPK మీ నుంచి ఒక 1000 రూపాయలు ఇవ్వవలసి ఉంటుందండి. సహజ ఉత్పత్తులతో చేసినటువంటి ఆహారము 1 PMకి మీకు ఆ రోజు అందించడం జరుగుతుంది మధ్యాహ్న భోజనంగా.
రిటర్న్ గిఫ్ట్ కూడా ఉంటుందండి. రిటర్న్ గిఫ్ట్ మీకు 500 రూపాయల రిటర్న్ గిఫ్ట్ అనేది మీకు ఈ గో ప్రోడక్ట్స్ ఏవైతే చెప్పామో వాటిల్లో మీకు బాగా ఉపయోగపడేవి, మీరు అవసరమైతే ఇది వేరే వాళ్ళు సేల్ చేసి ఆ 500 తెచ్చుకునే విధంగా మీకు ఉపయోగపడే విధంగా మేము డిజైన్ చేసాము. ఆ రోజు సర్ప్రైజ్ గిఫ్ట్గా మీకు గో ప్రోడక్ట్స్ అనేవి దొరుకుతాయండి. తర్వాత ప్లేస్ వచ్చేటప్పటికి గోవర్ధనం గోశాల GGSPK office Kothapeta అండి, శ్రీ రామకృష్ణపురంలో ఉంది. మీ డిస్క్రిప్షన్లో మీకు లొకేషన్ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ గురించి మీరు 9553495131కి చేయండి, లేదా 8309593839కి, లేదా 93919 10679కి చేయండి. మనకి శనివారం 60 మెంబర్స్, ఆదివారం 60 మెంబర్స్, టోటల్ 120 వరకే ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఇంకొక 2 మంత్స్ వరకు ఉండకపోవచ్చు. కాబట్టి మీరు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈసారి మార్కెటింగ్లో కూడా ఎట్లా చేసుకోవాలి అనేటువంటిది మేము చేసిన ఈ ఎక్స్పెరిమెంట్ విషయాలు కూడా మీకు ఆ రోజు షేర్ చేసుకుంటాము. ఈ IT jobs పోయేటువంటి పరిస్థితి చాలా ఉంది కాబట్టి వాళ్ళకి ఆ మిత్రులకి నేను చేసేది ఏంటంటే ఈ పాడి పంట సంబంధించినటువంటి ఈ ట్రైనింగ్కి తప్పకుండా రండి. ఇంకొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మీతో నేను డిస్కస్ చేస్తాను. మీ లక్ష్మణ్ శర్మ, గోవర్ధన గోశాల, GGSPK.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.